Gutala 2 రైతు సేవా కేంద్రం నందు రబీ సీజన్ 2024-25 సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని ఏవో రాంబాబు తెలియజేశారు. ముందుగా గ్రామపంచాయతీ సర్పంచ్ విజయదుర్గ, ఎంపీటీసీ వలవల వరలక్ష్మి పూజా కార్యక్రమం చేశారు. అనంతరం సర్పంచ్, ఎంపీటీసీ నాయకులతో కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం రైతులతో మాట్లాడుతూ, కొత్తపట్టిసీమ గ్రామంలో 867 ఎకరాలు గాను 3467 మెట్రిక్ టన్నులు ప్రొడక్షన్ రావడం జరుగుతుంది. సుమారుగా 62,000 వరకు గోనె సంచులు కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ప్రభుత్వం మద్దతు ధర కామన్ రకానికి కింటాకు 2300, గ్రేడ్ ఏ రకానికి 2320 రూపాయలు నిర్ణయించడం జరిగినది. వరి సాగు చేసే రైతులందరూ కూడా ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలని రైతులకు సూచించడం జరిగినది. నాణ్యత ప్రమాణాలు విషయానికొస్తే 17% కన్నా తక్కువ తేమ ఉండే విధంగా చూసుకొనవలెను. వ్యర్థ పదార్థాలు, చెడిపోయిన, రంగు మారిన మొదలగు నాణ్యత ప్రమాణాలు 1% లోపు ఉండే విధంగా చూడవలెను. గోను సంచుల ప్రభుత్వం ఏర్పాటు చేసి రైతులకు ఇవ్వడం జరుగుతున్నది. హమాలీ ఛార్జీలు కింద రైతు కింటాకు 17 రూపాయల 17 పైసలను రైతులకు చెల్లించడం జరుగుతున్నది. ఈ పంట నమోదు చేసుకుని ఈ కేవైసీ పూర్తయిన రైతులు మాత్రమే ధాన్యం కొనుగోలు కేంద్రాలు వినియోగించుకోవడం జరుగుతున్నది. ధాన్యం అమ్మిన ప్రతి రైతు కూడా దగ్గర నుండి బయోమెట్రిక్ తీసుకొనడం జరుగుతున్నది. ధాన్యం కొనుగోలు కేంద్రాలు వినియోగించుకున్న రైతులందరికీ కూడా పని ట్రాన్స్ఫర్ ఆర్డర్ కూడా కొనుగోలు కేంద్రం సిబ్బంది రైతుకు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఏవైనా ఇబ్బందులు ఉన్నచో టోల్ ఫ్రీ నెంబర్ 1967 లేదా జిల్లా కంట్రోల్ రూమ్ 7702003584 నెంబర్లకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చును. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మైగాపుల విజయదుర్గ, ఎంపీటీసీ వలవల వరలక్ష్మి, మాజీ సొసైటీ అధ్యక్షులు అడ్డరర్ల సాయిబాబా, వలవల బాలాజీ, కొత్తపట్టిసీమ గ్రామ కమిటీ అధ్యక్షులు నాగిరెడ్డి నాగేశ్వరరావు, రైతు కోఆర్డినేషన్ కమిటీ మెంబెర్ మండిగా వెంకటేశ్వరరావు, పోలవరం మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చీకట్ల సాయికృష్ణ మూర్తి, పోలవరం జనసేన పార్టీ నాయకులు కొణతాల ప్రసాద్, వీరపుశెట్టి సత్యనారాయణ, వివి, తెలుగుదేశం నాయకులు ధవళ వీరన్న, రంభ నర్సరావు, పూడి వెంకట్రావు, గూడపాటి పుల్లారావు, పోసారావు, రొంగల సుబ్బారావు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి చూసి ట్రక్ షీట్లు వాళ్ళు.